ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
ఈరోజు ఆరు మంది చనిపోవడం, మరి కొంతమంది అపస్మారక స్థితిలో ఉండడం తిరుపతిలో. మరి నేను సనాతనవాదిని, సనాతన యోధుని అని చెప్పుకునేటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే హిందువులకు వ్యతిరేకంగా పనిచేస్తారో, ఎవరైతే హిందువులు ఇబ్బంది పెడతారో వాళ్ళపైన యుద్ధం చేస్తానన్న మరి ఈ సనాతన యోధుడు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చంద్రబాబు గారిపైన యుద్ధం ప్రకటిస్తా ఉన్నారా? ఆయన ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రశ్నిస్తా ఉన్నారా? పవన్ కళ్యాణ్ గారి భాషలో ఈరోజు అక్కడ ఉన్నటువంటి టీటీడీ ఈఓ, టీటీడీ చైర్మన్ వీళ్ళందరూ కూడా తప్పిదాలు చేసినట్టుగా ఆయన చెప్తా ఉన్నారు. మరి వారి మీద చర్యలు తీసుకుంటారా? లేదా ఎండోమెంట్ మినిస్టర్ను తొలగిస్తారా? పవన్ కళ్యాణ్ గారు పదే పదే క్షమాపణలు అడిగారు ఈరోజు. మరి మీ క్షమాపణలతో పోయిన ప్రాణాలు వస్తాయా? మరి నూట ఎనిమిది రోజులైంది మీరు తిరుపతి లడ్డూను అపవిత్ర ప్రచారం చేసి. నూట ఎనిమిది రోజులంటే నూట ఎనిమిది అనే సంఖ్యకి భారతదేశంలో హిందూ ధర్మంలో పవిత్రత ఉంది. ఏ మంత్రం పఠించాలన్నా నూట ఎనిమిది సార్లు పఠిస్తారు. మరి ఆ నూట ఎనిమిదో రోజు ఈ రోజు మళ్ళీ ఆ దేవదేవుడు పవన్ కళ్యాణ్ తో క్షమాపణలు చెప్పించాడు. కానీ ఇందుకు ఆరు మంది బలి కావడం చాలా విచారకరం. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మీ ప్రచారం అంతా అబద్ధాల పునాదుల మీద, మీ అభివృద్ధి అంతా ప్రచార మాధ్యమాల పైన. మీరు కనీస లా అండ్ ఆర్డర్ను తిరుపతి వెంకటరమణ స్వామి దగ్గర కూడా మెయింటైన్ చేయలేని పరిస్థితుల్లో ఇంతమంది ప్రాణాలు కోల్పోయినందుకు మీరు బాధ్యత వహించాలి. ప్రభుత్వం క్షమాపణలు చెప్పాలి. ఎన్నడూ కూడా తిరుపతి చరిత్రలో ఎన్నడూ కూడా ఇటువంటి అన్యాయం జరగలే. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంతో పద్ధతిగా మెయింటైన్ చేసినారు, ఎంతో క్రమశిక్షణతో టీటీడీని నడిపించినారు. మరి ఈరోజు టీవీ ఫైవ్ కు సంబంధించిన బిఆర్ నాయుడుని తీసుకొచ్చి పెట్టినారు. ఆయన ఏ రోజు ధార్మిక సంస్థల్లో పనిచేసినాడు, ఆయన ఏ రోజు ప్రజా జీవితంలో ఉన్నాడు, ఏ రోజు బాధ్యతాయుతమైన పదవి నిర్వర్తించినాడు? కేవలం చంద్రబాబు చెప్పినటువంటి అబద్ధాల్ని పదే పదే వల్లవేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపడంలో సహాయపడ్డాడనేసి దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్లుగా పదవులు పంచుకొని ఈరోజు టీటీడీకి అప్రతిష్ట తీసుకొచ్చిన బిఆర్ నాయుడిని వెంటనే ఆ పదవి నుంచి తొలగించాలా? ఎండోమెంట్ మినిస్టర్ని రాజీనామా చేయించాలా? పవన్ కళ్యాణ్ ఉత్తుత్తి క్షమాపణలతో ప్రజల్ని మోసపుచ్చేది కాదు. నిజంగా నువ్వు వీళ్ళందరూ అధికారులు తప్పిదాలు చేస్తున్నారని పదే పదే మాట్లాడుతా ఉన్నావు. నువ్వు బయటకు వచ్చి మాట్లాడు. నువ్వు అధికారంలో ఉండి అధికార వైఫల్యంలో నువ్వు భాగస్వామి అయి అధికారులపై నియంత్రణ లేక నీ మాటే ఐఏఎస్లు వినడ వినట్లేదని నువ్వు మాట్లాడితే నీకు పరిపాలన చేసే అర్హత లేదని ప్రజలు భావిస్తారు. నిజంగా నీకు నాయకత్వము కావాలనుకున్నా లేదా నువ్వు కొన్ని లక్షల మంది నీకు ఓట్లు వేశారు, ఇరవై ఒక్క సీట్లు ఇచ్చారు, ప్రజా జీవితంలో కొనసాగాలన్నా నువ్వు మొగవాని అయితే బయటకు వచ్చి మాట్లాడమని ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి సవాల్ విసురుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షాన్ని బెదిరించుకునేది కాదు, కేసులతోనో ఎంక్వైరీల పేరుతోనో అభివృద్ధిని ఆపేది కాదు. మీకు అభివృద్ధి నిజంగా చేతనైతాదంటే ఈరోజు ఒక శ్వేతపత్రం విడుదల చేయండి. ఈ ఏడెనిమిది నెలల్లో మీరు ఏం అభివృద్ధి చేశారు, ఎన్ని ఎన్ని వేల కోట్ల నిధులు తెచ్చారు, ప్రజలకు ఎంత పంచారు, అభివృద్ధికి ఎంత ఎంత పంచారు అనేది శ్వేతపత్రం విడుదల చేసి తిరుపతి వెంకటరమణ స్వామి దగ్గర ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పి మళ్ళీ ఒక అవకాశం ప్రజల్ని కోరాలని డిమాండ్ చేస్తాము.
కెపాసిటీ ఉందా? లక్ష ఇరవై వేలు జనం పట్టేటువంటి కెపాసిటీ ఉందా? మరి ఇంతమంది వ్యవస్థ ఇదంతా ఉంది కదా.
ఎన్నడూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఇటువంటి ప్రమాదం జరగలేదు. అంటే ప్రభుత్వ యంత్రాంగం పది లక్షల మందినైనా కూడా నియంత్రించి బ్యారికేడ్లు ఏర్పాటు చేసి టైమింగ్స్ కేటాయించి టోకెన్స్ ఇచ్చి ఫలానా సమయంలో మీరు రాండి అని చెప్పి వాళ్లకు టికెట్లను పంపిణీ చేసేటువంటి చర్యలు తీసుకోండొచ్చు. కానీ అటువంటి ఆలోచనలు ఎవరు లేరు, అందరూ కుప్పంకి వెళ్లారు. మరోవైపు ఇక్కడ డాకు మహారాజ్ అని అనంతపురంలో దాన్ని ఒక సభ జరపబోతా ఉన్నారు, ప్రమోషన్ సభ. పద్నాలుగు నియోజకవర్గాల నుంచి ప్రజల్ని తరలించి బండ్లు పెట్టి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలందరూ కూడా వేల మందిని తీసుకొచ్చి వ్యాపారం కోసం ప్రమోషన్ చేసే కార్యక్రమానికి ప్రజల్ని తీసుకొచ్చే ప్రయత్నం మొదలుపెట్టారు. మరి ఎస్పీ గారి సహా జిల్లా పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఈ డాకు మహారాజు ప్రమోషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసే ప్రయత్నంలో నిమగ్నమై ఉన్నారు. సాధారణంగా మేము అధికారంలో ఉన్నప్పుడు గమనిస్తే తిరుపతిలో ఏదైనా బందోబస్తులకు నిమిత్తము అనంతపురం జిల్లా నుంచి పోలీస్ యంత్రాంగాన్ని తీసుకొని పోయేవారు. మేము ఎప్పుడైనా అధికారులకు ఫోన్ చేసినప్పుడు లేదు సార్, బందోబస్తు అంతా తిరుపతి పోయినారు, పోలీసులు ఇక్కడ లేరనేవారు, ఏదో మేము ప్రోగ్రామ్ షెడ్యూల్ ఇస్తే. మరి ఈరోజు అనంతపురం జిల్లా పోలీసులంతా ఇక్కడ డాకు మహారాజు కోసం నిలబడ్డము, చిత్తూరు జిల్లా పోలీసులంతా కుప్పంలో చంద్రబాబు గారి పర్యటనలో ఆ నిమగ్నమై ఉండడం వల్ల దిక్కులేని పరిస్థితుల్లో ఆ స్టాంపేడ్ జరిగింది, తొక్కిసలాట జరిగింది, ఆరు మంది ప్రాణాలను బలి తీసుకోవడం జరిగింది.
ప్రకాష్ రెడ్డి గారు, కుట్ర వైసీపీ వాళ్ళు కుట్ర చేశారు, వైసీపీ వాళ్ళ వల్ల జరిగింది, సోషల్ మీడియాలో వైసీపీ సోషల్ మీడియాలో ఫస్ట్ ఆ లైవ్ అంతా వచ్చింది అని చెప్తున్నారు. దానికి ఏమంటారు ప్రకాష్ రెడ్డి గారు?
వాళ్ళ చేతిలో అధికారం ఉంది, ప్రభుత్వం నడపాల్సింది వాళ్ళు. ఈ రోజు కూడా వైసీపీ కుట్ర అంటే వాళ్ళ రాష్ట్ర దౌర్భాగ్య పరిస్థితి అర్థం చేసుకోవాలి.